గ్రామంలో తెలంగాణ వీర వనిత సాయుధ పోరాటంలో మరి నిజాం పరిపాలనను ఎదిరించి తెలంగాణ ప్రజలను విముక్తి పరిచినటువంటి పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి విగ్రహావిష్కరణలో భాగంగా ఈరోజు ధర్పల్లిలో మనకి రజక సంఘం వారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలో, గ్రామ పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. చాలా సంతోషం. మన తెలంగాణ వీర వనిత యొక్క విగ్రహాన్ని ధర్పల్లి లాంటి మేజర్ గ్రామ పంచాయతీలో మరి నడి బొడ్డున ఆవిష్కరించడం అన్నది చాలా సంతోషంగా ఉంది. ప్రతి తెలంగాణ వారికి, తెలంగాణ నివాసికి మన తెలంగాణ యొక్క చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా యాక్చువల్గా బ్రిటిష్ పరిపాలనలో లేము, నిజాం పరిపాలనలో ఉన్నాం. అదే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన రాష్ట్రం నిజాం పరిపాలనలోనే ఉంటే, మరి నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసినటువంటి వ్యక్తులలో చాకలి ఐలమ్మ గారు మొట్టమొదటి వ్యక్తి. కొమ్రం భీం గారు, సర్దార్ పాపయ్య గౌడ్ గారు, ఇలా ఎంతో మంది ప్రాణ త్యాగాల మీద వాళ్ళ పోరాటం వల్ల మరి నిజాం రజాకార్ల యొక్క సాయుధ పోరాటాన్ని, రజాకార్లను వ్యతిరేకించి సాయుధ పోరాటాన్ని చేసినటువంటి మరి కమ్యూనిస్ట్ పార్టీలు కానీ వీళ్ళందరూ కూడా చేయబట్టి మనం ఇలా తెలంగాణ విమోచన అయింది. అప్పుడు 1948 సెప్టెంబర్ నాడు. దాని తర్వాత మీకు అందరికీ కూడా తెలుసు, తెలంగాణ మళ్ళీ ఆంధ్రలో కలిపిండ్రు కొన్ని రోజులు. మళ్ళీ మనం అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది తెలంగాణ ఉద్యమంలో కూడా మళ్ళా పోరాటం చేసాం. రెండవ దశ 15 ఏళ్ళు పోరాటం చేసిన తర్వాత మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రాన్ని మనము ఆంధ్ర నుండి విడిపోయి మన సొంత రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ 10 సంవత్సరాలైంది తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసి.